మీకు ఈ వీడియోలో వరంగల్ నడిబొడ్డున ఉన్నటువంటి నేరెళ్ల వేణుమాధవ్ కళాక్షేత్రాన్ని చూపించబోతున్నాను. మన హైదరాబాద్లో రవీంద్ర భారతి కళాకారులకు ప్రదర్శన ఇవ్వడానికి ఎలాంటి మంచి వేదికో వరంగల్ జిల్లాలో కూడా అలాంటి వేదికే ఇది. ప్రముఖ మిమిక్రీ కళాకారుడు నేరెళ్ల వేణుమాధవ్ గారి పేరు మీద ఈ కళాక్షేత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద పెద్ద కళాకారులు కూడా ఈ వేదికలో ప్రదర్శనలు ఇచ్చి ఈరోజు మంచి స్థాయిలో ఉన్న కళాకారులు ఉన్నారు వరంగల్ జిల్లా నుంచి. దాంట్లో మ్, చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఆర్టిస్టులు కానీ సింగర్లు కానీ అందరు ఉన్నారు. ఇప్పుడు జబర్దస్త్ షో కూడా రచ్చరవి మిమిక్రీ ఆర్టిస్టు, వెంకీ మంకీ, జబర్దస్త్లో చేసే కార్తిక్, రాకింగ్ రాకేష్ వీళ్ళంతా కూడా ఈ వేదికలో కళా ప్రదర్శనలు ఇచ్చి పేరు ప్రఖ్యాతలు గాంచి అంత ఎత్తుకు ఎదిగిన వాళ్ళే. అదేవిధంగా సింగర్స్ కూడా చాలామంది ఉన్నారు. తెలంగాణ గవర్నమెంటు ఈ స్టాచ్యూని కూడా ఏర్పాటు చేసింది వేణుమాధవ్.